హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన ఛానల్లోని మన వీడియోని వేరొకరు డౌన్లోడ్ చేసుకొని దానిని వారి ఛానల్లో అప్లోడ్ చేసుకుంటే మనం వారి మీద ఏ విధంగా స్ట్రైక్ వేయాలో ఇప్పుడు మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా మీ వైటీ స్టూడియోని డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ సి సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే ఛానల్ కాపీరైట్ అని ఉంది. ఇక్కడ మ్యాచెస్, సో మ్యాచెస్ అనే ఆప్షన్లో రెండు వీడియోలు అయితే ఉన్నాయండి. ఇవేంటంటే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని వేరొకరు వారి ఛానల్లో పోస్ట్ చేసుకున్నారు. సో అవి ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. ఇప్పుడు నేనేం చేయాలి అంటే వాటిని రిమూవల్ రిక్వెస్ట్ అడగాలి. సో మీరు నా ఛానల్లో వీడియోస్ వాడుకున్నారు, దాన్ని రిమూవ్ చేసేయండి అని చెప్పేసి నేనైతే ఇక్కడ అడుగుతూ రిమూవల్ రిక్వెస్ట్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఏ వీడియోస్ అయితే రిమూవ్ చేయాలో వాటి మీద మనం టిక్ చేసుకోవాలి. టిక్ చేసి ఇక్కడ second option removal request, so దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఫస్ట్ ఆప్షన్లో my channel, so నా ఛానల్లోని వీడియోని మీరు వాడుకున్నారు, సో వీడియో కాబట్టి వీడియో మీద క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇక్కడ ఇచ్చిన ఆప్షన్లో మీకు నచ్చిన ఆప్షన్ అంటే అది ఏ వీడియో, అది లైవ్ స్ట్రీమా లేకపోతే షార్ట్సా ఏదైతే అది. సో ఇక్కడ మూడో ఆప్షన్ వచ్చేసి ఫ్రమ్ my YouTube ఛానల్ని క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఏం అడుగుతుందంటే మీ వీడియో యూఆర్ఎల్ అడుగుతుంది. సో ఇక్కడ my video URL అంటే ఇదిగోండి నా ఛానల్లో ఈ వీడియో తాలూకు నేనైతే లింక్ ఇస్తున్నాను. సో ఇది నా ఛానల్లోది, వేరొకరు వాడుకున్నారు అని చెప్పేసి మీ ఛానల్లో ఆ వీడియో ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసి దాని యొక్క లింక్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఇక్కడైతే పేస్ట్ చేయండి. అదేవిధంగా కింద చూడండి, ఇదేమో వేరొకరు మన వీడియోని వాడుకున్నారు. సో వారి ఛానల్లోకి వెళ్ళి సేమ్ వీడియో మీద క్లిక్ చేసి ఆ లింకు ఇక్కడ కాపీ చేసుకోండి. సో ఈ విధంగా చేసిన తర్వాత మనకైతే ఇలా డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి రెండు ఛానళ్ళ యొక్క వీడియో లింక్ అయితే ఇచ్చాము. సో ఆ వీడియో లింక్ ఇస్తే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది, రెండు సేమ్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏది యూజ్ చేశారంటే ఎంటైర్ వీడియో అని చెప్పేసి క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏం అడుగుతుందంటే add to list. So add to list అనగానే మనకి ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్కి వచ్చేసి copyright owner. So copyright owner ఇక్కడ ఎవరు అంటే my self. First option ఏంటంటే my self మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత ఓనర్ అని అడుగుతుంది.
copyright
సో ఇక్కడ ఏం చేస్తారంటే మీ ఛానల్ నేమ్ ఇచ్చేయండి, లేదా మీ పేరైనా ఇవ్వచ్చు. ఆ తర్వాత ఏం అడుగుతుందంటే ఇక్కడ మన ఫోన్ నెంబర్ అడుగుతుంది, అదేవిధంగా మన ఈమెయిల్ నెంబర్ అడుగుతుంది. సో మీ అడ్రస్ ఇవన్నీ కూడా ఇవ్వండి ఇక్కడ. సో ఇచ్చిన తర్వాత థర్డ్ ఆప్షన్కి వచ్చేసేసి schedule send a seven days noti notice అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ షెడ్యూల్ ఏం చేస్తున్నామంటే సెవెన్ డేస్లో కనుక నా వీడియో అనేది మీ ఛానల్ నుంచి రిమూవ్ చేసేసేయండి, చేయకపోతే నేను స్ట్రైక్ వేస్తాను అని చెప్పేసి చెప్తున్నారు. అలా కాకుండా స్టాండర్డ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఏంటంటే వెంటనే నా వీడియోని రిమూవ్ చేయండి, మీ ఛానల్ మీద స్ట్రైక్ వేస్తున్నాను అని చెప్పి సీరియస్గా ఇచ్చేసారు. సో సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే వెంటనే స్ట్రైక్ పడిపోతుంది. ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే జస్ట్ వార్నింగ్ ఇస్తారు. సెవెన్ డేస్లో కనుక వాళ్ళు రిమూవ్ చేయకపోతే స్ట్రైక్ పడిపోతుంది. సో నెక్స్ట్ ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి లీగల్ అగ్రిమెంట్స్. దీనిలో ఏముంటుందంటే ఇది నా ఒరిజినల్ కంటెంట్, దీన్ని వాళ్ళు వాడుకున్నారు కాబట్టి నేను స్ట్రైక్ వేశాను. ఒకవేళ నేను స్ట్రైక్ వేయడంలో ఏదైనా తప్పు ఉంటే నా ఛానల్ రిమూవ్ చేసేయండి అని చెప్పేసి లీగల్గా మనం ఒప్పుకుంటూ ఇక్కడ సైన్ అయితే చేస్తాము. కింద ఆప్షన్ ఒకటి ఉంటుంది, దాంట్లో మీరు సైన్ చేయాల్సి ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ ఇష్యూ చేసిన ఐడిలో పేరు ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే మీరు నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత ఇక్కడ మరొక ఆప్షన్ ఏంటంటే మీరు రోబోటా కాదా, అంటే మనిషి చేస్తుందా రోబోట్ చేస్తుందా అని చెప్పేసి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారు గూగుల్ వాళ్ళు. సో ఇక్కడ స్టేర్స్ అంటే స్టెప్స్ ఎక్కడ ఉన్నాయి, సో ఈ విధంగా ఏదో ఒక క్వశ్చన్ అడిగేస్తారు. దాని మీద మీరు కరెక్ట్గా ఆన్సర్ చేస్తే వెరిఫై అని చెప్పేసి అయిపోతుంది. ఆ తర్వాత పైన సబ్మిట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే వారి ఛానల్ మీద copyright Strike అయితే వస్తుంది. అదేవిధంగా ఇంకొక వీడియో అండి, సో దాని మీద కూడా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇచ్చిన తర్వాత గుర్తుంచుకోండి, మనం స్ట్రైక్ వేస్తున్నాము అంటే మన ఛానల్లోని వీడియోని వాళ్ళు కాపీ చేస్తేనే వేయాలి. సో అలా కాకుండా ఎవరికొకడికి copyright Strike వేసేద్దాము, సో వాళ్ళ ఛానల్ రిమూవ్ అయిపోతుంది, మన వీడియోని వాడుకోకపోయినా వేద్దాం అనుకుంటారు. సో అలా అయితే ఎప్పుడు చేయకండి, ఎందుకంటే మీరు copyright Strike వేస్తున్నారు అంటే కన్ఫామ్గా మీ వీడియోని వాళ్ళు వాడుకొని ఉండాలి. సో అది మీరు ఐడెంటిఫై చేసి ఈ విధంగా అయితే చేయాల్సి ఉంటుంది. సో ఒకవేళ తప్పుగా copyright Strike వేస్తే మాత్రం మీ ఛానల్ రిమూవ్ అయిపోతుంది, గుర్తుంచుకోండి. ఇక్కడ ప్రతి ఒక్క క్రియేటర్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన పేరే క్రియేటర్స్. క్రియేటర్స్ అనే వాళ్ళు ఏం చేస్తారు, కొత్త కొత్త విషయాలు క్రియేట్ చేస్తారు లేదా కొత్త కొత్త విషయాలు చెప్తారు. సో అలాంటిది మనమే వేరొకరు ఎవరో క్రియేట్ చేసిన ఆ వీడియోని తీసుకొని డౌన్లోడ్ చేసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్టో చూడండి. అది ఎంత షేమ్ అంటే అంతకంటే అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టకపోవడమే మంచిది. సో అలా పెట్టి వేరొకరి కంటెంట్ తీసుకొని దానివల్ల డబ్బులు సంపాదించి ఏం పర్లేదు, ఎవ్వరు చూడట్లేదు, ఇలాగే పది ఛానల్లో పది వీడియోలు తీసుకొని పోస్ట్ చేసేద్దాం, డబ్బులు సంపాదించడం అనటానికి యూట్యూబ్ ఏం పిచ్చిది కాదండి. మీరు ఎక్కడి నుంచి వీడియోని డౌన్లోడ్ చేసినా అది డిక్టేట్ చేస్తుంది, మీకు పనిష్మెంట్ అయితే ఇస్తుంది. చూడండి, ఇప్పుడు నా ఛానల్లోని వీడియోని ఎవరో తీసుకున్నారు. సో నేనేం చేశానో, నాకు వెంటనే కోపం వచ్చింది. నేను సెవెన్ డేస్ కూడా వాళ్ళకి టైం ఇవ్వలే, వెంటనే రిక్వెస్ట్ ఇచ్చేసాను, copyright Strike వేయండి అని చెప్పేసేసి ఇచ్చేసాను. సో ఈ విధంగా అతను వేరే ఛానల్లో తీసుకున్నాడు అనుకోండి, వాళ్ళు స్ట్రైక్ వేస్తారు. మరొక ఛానల్ నుంచి వీడియో తీసుకుంటే వాళ్ళు స్ట్రైక్ వేస్తారు. ఇలా ఒక ఛానల్ మీద ముగ్గురు స్ట్రైక్ వేశారు లేదా మూడు సార్లు స్ట్రైక్ పడింది అనుకోండి, కన్ఫామ్గా వాళ్ళ ఛానల్ అయితే టర్మినేట్ అయిపోతుంది. కాబట్టి ఎవరు కూడా వేరొకరి కంటెంట్ మీద ఆధారపడకండి, మీరు ఓన్గా తయారు చేయగలిగితేనే యూట్యూబ్ పెట్టుకోండి. సో నా సజెషన్ ఏంటంటే ఎప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరి ఛానల్ నుంచి వీడియోస్ తీసుకున్నాను, అప్లోడ్ చేసుకున్నాను, నా ఛానల్ మానిటైజేషన్ కూడా అయిపోయింది, డబ్బులు కూడా వస్తున్నాయి, ఎవరేం చేస్తారా అనుకుంటారు. కాకపోతే ఎప్పుడైతే ఆ విషయం తెలుస్తుందో యూట్యూబ్కి, అప్పుడు వెంటనే మిమ్మల్ని పనిష్ చేస్తుంది, మీ యూట్యూబ్ ఛానల్ అయితే టర్మినేట్ చేస్తుంది. సో ఇదే విధంగా ఓనర్స్ కూడా ఊరుకోరు, వాళ్ళు కూడా copyright Strike అయితే వేస్తారు, గుర్తుంచుకోండి.